ఫోక్ సింగర్ శృతి కోసం ఓ కన్నీటి పాట. పాట వినండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తల్లి నా బిడ్డ శృతి, నీకున్నది మంచి పేరిడా. తల్లి నా బిడ్డ శృతి, తల్లి నా బిడ్డ శృతి, నీకున్నది మంచి పేరిడా. తల్లి నా బిడ్డ శృతి. కన్నవారి ఇంట కన్నీరు మిగిలింది, అయిన వారందరినీ ఎడబాసినావు, ఊరు వాడంతా కన్నీరు పెట్టింది. తల్లి నా బిడ్డ శృతి, నీకున్నది మంచి పేరిడా. తల్లి నా బిడ్డ శృతి. అమ్మ నాన్నలు అల్లాడుతున్నారు, అక్క బావాలొచ్చి అడుగుతున్నారు, నీ ఫ్రెండు స్నిక్కిత సొమ్మ సిల్లినాది. కళాకారులంతా కన్నీరు పెట్టారు, కళాకారులంతా కన్నీట మునిగారు. తల్లి నా బిడ్డ శృతి, నీకున్నది మంచి పేరిడా. తల్లి నా బిడ్డ శృతి. ఎంత ఎంత కష్టమైన పాట నిష్టంగా పాడావు, జానపదుల బిడ్డ జాబిల్లి నీవమ్మ. ప్యారడి పాటల్ల పేరెళ్ళినావు, ఇటు ప్రేక్షకుల మనసు గెలిచినావు. ఎంత కష్టమైన పాట నిష్టంగా పాడావు, జానపదుల బిడ్డ జాబిల్లు నీవమ్మ. ప్యారడి పాటల్ల పేరెళ్ళినావు, ఇటు ప్రేక్షకుల మనసు గెలిచినావు. తల్లి నా బిడ్డ శృతి, నీకున్నది మంచి పేరిడా. తల్లి నా బిడ్డ శృతి. పాట లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.